అమరావతి లక్ష్మణ్ గారికి, వేదిక మీద ఉన్న పాలకవర్గానికి, అదేవిధంగా ఈరోజు సమావేశం ఇచ్చేసిన దక్షిణ మాజీ పిహెచ్డీలందరికీ వరంగల్ జిల్లా నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇప్పటిదాకా అమరావతి చెప్పిన విషయాలన్నింటినీ మనందరి దృష్టిలో కూడా ఉన్నాయి. మనందరం కూడా అనేక సమస్యలను కూడా ఎదుర్కోవడం అనేది జరిగింది. నిన్నటి వరకు అమరావతి మీరు ఎవరేం మాట్లాడవద్దు, సైలెంట్గా ఉండండి, మీరు మాట్లాడడం వల్ల సమస్యలు పెరుగుతాయి, కనుక ఎన్నికలు అయిపోయేంత వరకు కామ్గా ఉంటే మంచిదని చెప్పని కూడా చెప్పడం అనేది జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అక్కడక్కడ కూడా మా జిల్లా నుంచి కావచ్చు, ఇతర జిల్లా నుంచి కావచ్చు, కొంత అక్కడక్కడ కూడా ఖండించే పరిస్థితి కూడా చేశాం. ఈరోజు ఎన్నికలు నిలబడిన అభ్యర్థి ఆయన స్ఫూర్తిలో పోతాడని ఆయనకు తెలియదా? స్పష్టంగా తెలుసు ఆయనకు. కానీ మహాసభను ఎప్పుడైతే రోడ్డు మీద తీసుకురావాలని చెప్పిన ప్రయత్నం చేసినామంటేనే ఈ రోజు మహాసభకు వ్యతిరేకమని చెప్పడం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటికే అమరావతి సీరియస్ నిర్ణయాలు కూడా తీసుకోవాలి, పాలకవర్గం కూడా సీరియస్ నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఒకసారి మహాసభ మీద కోర్టులో కేసేసి అప్రతిష్ట పాలు చేసి రోడ్డు మీద పడేసిన వాళ్ళందరి మీద కూడా సీరియస్ యాక్షన్ కనుక తీసుకునే వాళ్ళను సస్పెండ్ కనుక చేయకపోతే రేపు భవిష్యత్తులో ఇంకోటి చేసే అవకాశం ఉంది కనుక తప్పకుండా ఆ నిర్ణయాన్ని తప్పకుండా చేయాలని చెప్పని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పటిదాకా మన వాళ్ళు చెప్పినట్టుగా కౌన్సిల్ సమావేశం అనేది ఫస్ట్ టైం యూనిటీగా పెడితే ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ నిర్ణయం తీసుకున్నాక తర్వాత జిల్లాల వారీగా పెట్టుకున్నా, ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ పెట్టుకున్నా పెద్ద ప్రాబ్లం కూడా ఏం కాదు. యూనిటీగా ఉండి సమస్య ఒక నిర్ణయం తీసుకుంటే అందరూ కూడా అవకాశం ఉంటుంది, అందరూ మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది. కనుక అట్లాంటి పరిస్థితి చేయాలని చెప్పని కూడా యూనిటీగా పెడితే బాగుంటుందని చెప్పని కూడా నేను కోరుతా ఉన్నాం. మేము మొన్ననే అమరావతితో మనం మాట్లాడినప్పుడే చెప్పాము, అన్న ఏదేమైనా మొట్టమొదటి సమావేశం మా వరంగల్ ఉమ్మడి జిల్లాకు అవకాశం ఇవ్వండి, మేము తప్పకుండా నిర్వహిస్తాం. ఇప్పుడు 18 తారీఖు పెట్టమన్నా పెడతాం, 10 రోజులు పెట్టమన్నా తప్పకుండా పెడతామని చెప్పని మేము ఆ రోజు చెప్పాం. ఇప్పుడు కూడా మీరందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే మాకు కొన్ని సమస్యలు కూడా మాకు ఉన్నాయి. అమరావతి వరంగల్ జిల్లాలో కాలు పెట్టొద్దు అని చెప్పని కొంతమంది కంకణం కట్టుకొని సర్వ ప్రయత్నం చేసి మాట్లాడే వాళ్ళు కూడా మాతో మాట్లాడారు. ఏం చెప్పేది అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా అమరావతి మొట్టమొదటి కౌన్సిల్ సమావేశం అక్కడే పెట్టాలి, మీరు అందరూ అక్కడికి రావాలి, తప్పకుండా అక్కడి నుంచే మన విజయపథం కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పని కూడా భద్రకాల ఆశీస్సులు కూడా మీరు అందరూ తీసుకుంటారని చెప్పని కూడా మీ అందరికీ ఆశీస్సులు కల్పించే విధంగా మనం ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా ఏదున్నా తప్పకుండా మా వంతు సహాయ సహకారం తప్పకుండా అందిస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటి నుంచి తప్పకుండా ఏ మెసేజ్ వచ్చినా వాటిని తక్షణమే మనమే మనం తిప్పుకోవడం తప్ప ఇక పైనుంచి పిలుపు వస్తే తిప్పుకొట్టాలని చెప్పని ఆశించకుండా మనకు మనమే ఇప్పటి నుంచి తిప్పుకోవడం ప్రయత్నం చేయాలని చెప్పని కూడా కోరుతూ, తప్పకుండా ఈ అవకాశం కౌన్సిల్ సభ్యులందరూ కూడా అమరావతి తప్పకుండా ఈ నిర్ణయం వరంగల్కి అవకాశం ఇస్తుందని చెప్పని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.